Hello friends, welcome to my channel cooking life. నేను sweet potato పాయసం చేశాను. ఈ sweet potato చాలా nutritious, anti oxidants, fibres, mineral, అలాగే గట్ హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు అసలు తినరే తినరు ఉడకబెట్టిస్తే. నేను మా బాబు కోసం ఇలాగ పాయసం చేశాను. మీకు కూడా ఈ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇలా ఒక రెండు స్వీట్ పొటాటోస్ని తీసేసుకొని స్కిన్ పీల్ చేసేసి గ్రేట్ చేసేసి పెట్టేసుకోవాలి. వెంటనే చేసేసుకోవాలి, పక్కన పెట్టకూడదు, బ్లాక్ అయిపోతుంది sweet potato. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఆ నెయ్యిలోకి ఈ స్వీట్ పొటాటోని వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ sweet potato కింద ప్యాన్కి అంటుకుంటుంది, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నిదానంగా వేయించుకోవాలి. కింద అడుగు అంటిందంతా గీ గీకేస్తూ ఇలాగా ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి వేయించేసుకోవాలి. అప్పుడు మనకి sweet potato అనేది మంచిగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, నెయ్యిలో వేయించుతాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కప్పులు పాలు తీసుకోవాలి. కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. ఈ పాలను తీసుకొని ఈ ఉండలు ఏం లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. బాగా sweet potato మంచిగా మెత్తగా ఉడికిపోయేంత వరకు మనము ఈ పాలల్లోనే ఉడకబెట్టుకోవాలి. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. మనకి ఈ ఐదు నిమిషాల్లోనే మనకి sweet potato ఉడికిపోతుంది. చాలా సన్నగా గ్రేట్ చేసుకున్నాను కదా, అందువల్ల కావాలంటే ఉడకబెట్టి కూడా చేసుకోవచ్చు, బట్ నేను ఇలాగా గ్రేట్ చేసి చేస్తున్నాను, సేమియా లాగా ఉంటుందని చెప్పేసి. కావాలంటే చెక్ చేసుకోవచ్చు sweet potato కుక్ అయిందా లేదని. చేతితో ఇలా ప్రెస్ చేస్తే మనకి మెత్తగా వచ్చేస్తుంది. ఉడకపెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు ఇలాచీని దంచేసుకొని ఇలాచీని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ వన్ థర్డ్ కప్పు షుగర్ని తీసుకుంటున్నాను. వన్ థర్డ్ కప్పు కరెక్ట్గా సరిపోయింది. స్వీట్ ఎక్కువ కొంచెం కావాలన్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మనకి ఆల్రెడీ sweet potato కొంచెం తీయగానే ఉంటుంది కదా, ఈ స్వీట్ అయితే సరిపోతుంది. మీరు మీకు స్వీట్నెస్ తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. చాలా క్విక్గా కూడా అయిపోతుంది ఈ sweet potato చేసే పాయసము. ఈవినింగ్ టైము స్నాక్ లాగా ఇవ్వచ్చు పిల్లలకి. చాలా tasty and healthy recipe. Sugar optional, కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని బెల్లం సిరప్ని ఇందులోకి వేసుకోవచ్చు. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడిగా చల్లగా రెండింటికి బాగుంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.